ఆర్మూరు పట్టణంలో GG ఫౌండేషన్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. పాత బస్టాండ్లోని గాంధీ విగ్రహానికి GG ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ నివేదన్ గుజరాత్ ఎంజేఎఫ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జన్మదినం సందర్భంగా వారు చేసిన సేవలను స్మరించుకుంటూ నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్రోద్యమంలో జాతిపిత అయిన గాంధీజీ అహింస, శాంతి, న్యాయం, సమానత్వం అనే ఆయుధాలను ఉపయోగిస్తూ ఆంగ్లేయులతో పోరాటం చేసి స్వాతంత్రం సంపాదించుకోవడం జరిగిందని అన్నారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి పిన్న వయసులోనే స్వాతంత్ర సమరంలో చురుగ్గా పాల్గొంటూ అనేక ఉద్యమాలను ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగిందని, దీంతో మనకు స్వాతంత్రం లభించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో rotary Adarsh DJ Dayanand, gold association మాజీ అధ్యక్షులు కిషన్, విద్యా లోటస్ సంస్థల అధినేత ప్రవీణ్ పవార్, జెస్సు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
बोलो महात्मा गांधी की, बोलो भारत माता की, बोलो भारत माता की। భారతదేశ వ్యాప్తంగా కూడాను గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి వేడుకలు అత్యంత వైభవంగా, ఘనంగా యావత్తు భారతదేశ ప్రజలందరూ జరుపుకుంటారు. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి గాంధీ మహాత్ముని యొక్క విగ్రహానికి GG ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు ఇతర సోషల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించి ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మన యొక్క భారతదేశ స్వాతంత్రం గురించి మరి గాంధీ తాత గారు అహింస మరియు శాంతి అనేటువంటి ఆయుధాలను ఉపయోగించి ఆంగ్లేయులతో పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి ఘనత మహాత్ముని గాంధీ తాత అని చెప్పేసి ఈ సందర్భంగా స్మరించుకుంటూ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కూడా వారు యూపీ వారణాసిలో జన్మించి కూడా మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టడానికి సాయశక్తులు ఎన్నో రకాలుగా పోరాటాలు చేసి వారు మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి ఘనత కూడా వారిది. మరి వారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అటువంటి ఫస్ట్ ప్రభుత్వంలో అనేక అనేక రకాల కేంద్ర మంత్రులుగా పనిచేసి హోంశాఖ మంత్రి, మరి రైల్వే శాఖ మంత్రి కూడా ఆయన యొక్క విధులు సమర్థవంతంగా నిర్వహించి మరియు రెండోసారి కూడా మన భారతదేశ రెండో ప్రధాని కూడా వారు చేయడం జరిగింది. వారందరినీ స్మరించుకుంటూ ఈరోజు ఇట్టి కార్యక్రమాన్ని చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బోలో మహాత్మా గాంధీ की, బోలో లాల్ బహదూర్ శాస్త్రి की, బోలో భారత్ మాతా की, బోలో భారత్ మాతా की. జై జవాన్, జై జవాన్.